హాయ్ అండి, welcome to Usha Siri creation. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మన వీడియో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఈరోజు మంగళవారం అండి, అంగారక సంకష్టహర చతుర్థి అండి. ఈరోజైతే ఎవరైనా సంకష్టహర చతుర్థి ఉపవాసం పట్టుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఈరోజైతే పట్టుకోవచ్చండి. మంగళవారం వస్తుంది కాబట్టి ఈరోజు పట్టుకోవచ్చండి. ఈరోజు చాలా విశిష్టమైన రోజండి. ఎవరైనా ఉపవాసము ఉండాలి, గణేషునికి చేసుకోవాలి పూజ అనుకున్న వాళ్ళు ఈరోజు మంచిగా ఉపవాసం అయితే పట్టుకోవచ్చండి. ఒకసారి పూజా విధానం అయితే చేద్దామండి. నాకు తోచిన విధంగా నేనైతే ఫస్ట్ నేను పట్టుకొని ఒక 3-4 మంత్స్ అయితే అవుతుందండి. సంకష్టహార చతుర్థి పట్టుకొని 4 మంత్స్ అయితే అవుతుందండి. నాకు తోచిన విధంగా నాకు ఎలా వీలైతే ఆ విధంగానే నేనైతే చేసుకుంటున్నానండి. ఇందులో తప్పులుంటే మాత్రం ఏమనుకోవద్దు. నాకు వచ్చిన విధంగా నేనైతే చేసుకుంటున్నాను. నా వీలును బట్టి నేను చేసుకుంటున్నానండి. ఫస్ట్ నిన్నటి పూలన్నీ కూడా తీసేయాలండి. ఎప్పుడు కూడా కంపల్సరీ దేవుడి పైన ఉన్న పూలైతే తీసేయాలండి. తర్వాత నాకైతే చిన్న వినాయకుడి విగ్రహం అయితే ఉందండి, వెండిది. ఇంకా ఆ వినాయకునికే పూజ అయితే చేస్తాను. మీకు ఒకవేళ విగ్రహం లేకుంటే ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటోని క్లీన్ చేసుకొని ఫోటోకి బొట్లు పెట్టేసి ఆ విధంగా అయితే చేయాలండి. ఫస్ట్ మనము నిన్నటి అన్నీ కూడా తీసేసి నేను నాకు ఉన్న చిన్న విగ్రహాలను అయితే ఎప్పుడూ పూజ చేసినప్పుడల్లా క్లీన్ చేస్తానండి. కంపల్సరీ కడిగి తూడ్చి బొట్టు పెడతాను మళ్ళీ. అలాగే మంగళహారతిని కూడా కంపల్సరీ కడిగి తూడవాలండి, కంపల్సరీ కడుక్కోవాలి. ఈ విధంగా ఫస్ట్ పూజ రూమ్ అంతా కూడా క్లీన్గా శుభ్రం చేసుకోవాలండి. నేను కింద క్లాత్ వేసి తూడ్చానండి. క్లాత్ 2 క్లాతులు ఉంటాయండి నాకు. కింద తుడవడానికి ఒక క్లాత్ ఉంటుంది, ఇంకొకటి ఫొటోస్ తుడవడానికి ఒక క్లాత్ ఉంటుందండి. దేనికి అదే సపరేట్గా యూజ్ చేస్తాను. ఎవరు అనుకోవద్దు, అంటే అదే క్లాత్ మళ్ళీ యూజ్ చేస్తుందని అనుకోవద్దు. మళ్ళీ నేను వాష్ చేసి తర్వాత సపరేట్ పెడతానండి. చూడండి, చిన్న విగ్రహాలండి, లక్ష్మీదేవిదుండు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితే చిన్నవి ఉంటాయి. అలాగే శివుడి విగ్రహం, శివుడిది కూడా ఉంటుందండి, లింగం అయితే ఉంటుంది. ఆ లింగంని కూడా ఎప్పుడూ నేను వాటర్ పోసి కడుగుతానండి. కడిగి దానికి విభూతి కుంకుమ అయితే పెడతానండి. చూడండి, ఇక్కడ ఉంది కదా చిన్న విగ్రహం వినాయకుడిది, అది మేము ఫస్ట్ గృహప్రవేశం అప్పుడైతే తీసుకున్నామండి. వెండి విగ్రహం అయితే తీసుకున్నాము. ఇంకా అదే విధంగా ఫస్ట్ శివుడిని కూడా కడిగేసి బొట్లు అయితే పెట్టేద్దామండి. ఇప్పుడు నేను చూపిస్తున్న దాంట్లో శివుడిదండి, ఇది కాశీ నుంచి తెచ్చిన శివుడిదండి. ఈ విధంగా శివుడిని అయితే మంచిగా కడుక్కొని తర్వాత దానికి విభూది అయితే పెట్టేసుకున్నానండి. విభూది పెట్టేసి కుంకుమ కూడా పెట్టానండి. నేనైతే అభిషేకం అయితే చేద్దామనుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, మీకు పాలు పెరుగు పంచదారతోని అవి 5 కలిసి ఉంటేనేమో ఆ విధంగా చేసుకోవచ్చు, లేకపోతే మీకు వాటర్ నీళ్ళతోటైనా అభిషేకం చేసుకోవచ్చండి. ఇవే కావాలి కంపల్సరీ అని అవసరం లేదండి. మీ ఇంట్లో ఏది ఉంటే వాటితోటి వినాయకుడికి అభిషేకం అయితే చేసుకోవచ్చండి. నేను సంకష్టహార చతుర్థి నాడు కంపల్సరీ అభిషేకం అయితే చేస్తానండి. చూడండి, ఇది గ్లాస్లో మాత్రం కాకుండా ఎప్పుడైనా రాగి చెంబుతోని, చిన్న చెంబు ఉంటుంది నాకు, సపరేట్ కలశం పెడతాను కాబట్టి ఆ చెంబుతోనైతే వాటర్తోని ఓం గం గణేశాయ నమః అనుకుంటూ ఆ వాటర్తోని అభిషేకం అయితే చేస్తున్నానండి. మీకు ఏది వస్తే ఏది మీకు పలకడానికి ఉంటే ఆ విధంగానే చేసుకోవచ్చండి. ఈ మంత్రాలు రావు కదా ఎట్లా ఏంటి అనేది అవసరం లేదండి. చదువుకొని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా పూజ చేసుకోవాలంటే మనకు నోటికి ఏది గణేశాయ నమః వస్తే కూడా చేసుకోవచ్చు. పాలు ఉన్నాయండి నా దగ్గర, పచ్చి పాలు ఉండే. వేడి చేసిన పాలతోని మాత్రం అభిషేకం చేయొద్దండి. పచ్చి పాలు చక్కెర అయితే వేసి నేను అభిషేకం అయితే చేసుకున్నానండి. ఇంకా ఆ వాటరు ఆ పాలు అన్నీ కూడా తీసేసి మళ్ళీ వినాయకుడిని అయితే కడుక్కొచ్చి ఇక్కడ పెట్టాను చూడండి. కలశానికి అయితే నేను వాటర్ తీసుకొచ్చి నింపి పెట్టాను చూడండి. నేను ప్రతిరోజు అంటే దీపం పెట్టినప్పుడల్లా ఖచ్చితంగా కలశం అయితే పెడతానండి. నాకు అదొక అలవాటు. కంపల్సరీ ప్రతిరోజు దీపం పెట్టినా కూడా దీపం పెట్టినప్పుడల్లా కలశం అయితే పెడతాను. ఇంకా ఆ వినాయకుడికి కొంచెం గంధం పెట్టేసి కుంకుమ అయితే పెట్టేసి వినాయకుడిని అయితే పక్కకైతే పెట్టుకున్నానండి. ఇంకా ఈ విధంగా మంగళహారతిలో మాత్రం వత్తులు రెండు రెండు వత్తులు అయితే కంపల్సరీ వేయాలండి. ఒక్క వత్తు అయితే వేయొద్దు, రెండు రెండు వత్తులు వేసి పక్కకు పెట్టాను. ఇంకా ఈ విధంగా వస్త్రం అయితే చేశానండి. నేను పూలమాల ఎప్పుడు కూడా తెద్దామని నాకు వీలు కాదు కాబట్టి నేను దూదితోనే వస్త్రం అయితే చేసి వినాయకుడికి అయితే వేశానండి. ఈ విధంగా చిన్న వినాయకుడు కాబట్టి చిన్నగా వస్త్రం అయితే వేశానండి. పైన పెద్ద ఫోటో కూడా ఉందండి. ఇంకా చిన్న వినాయకుడు ఉన్నాడు కాబట్టి దేవుడికి ఏ చిన్నదా పెద్దదా అని చూడకుండా మనం భక్తితో చేసింది ఒక్కటే ముఖ్యమండి. నేను పిల్లలు లేవక ముందుకే చేద్దామని మార్నింగే లేసానండి. 6:30కి లేసాను. లేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయితే చేస్తున్నానండి. 7:30 వరకే పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఈ విధంగా మంగళహారతిలోనైతే ముందుగా మనం ఆయిల్ వేసి పెట్టుకుంటే వత్తులన్నిటి మంచిగా నాని ఎక్కువసేపు వెలుగుతాయండి. ఈ విధంగా కలశానికైతే నేను గంధం ఫస్ట్ రాసి తర్వాత కుంకుమ 3 బొట్లు, పసుపు 2 బొట్లు, మొత్తం 5 బొట్లు అయితే పెట్టుకుంటానండి ఎప్పుడైనా కూడా. ఇంకా కలశ స్థాపన అనేది చేస్తాను. ఏ విధంగా అంటే ఒక పసుపు ఒకసారి, కుంకుమ ఒకసారి, ఇలా 5 వేసేసి తర్వాత అక్షింతలు పువ్వులు వేసి ఇంకా కలశం పైన చెయ్యి ఇలా పెడతానండి. అందులో పువ్వు కంపల్సరీ అండి. పువ్వు వేసి కలశం పైన చెయ్యి ఇలా పెట్టుకొని మనము ఏదైతే మనసులో కోరుకుంటామో అది కోరుకొని ఆ వాటర్ అనేది కళ్ళకు అద్దుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలండి. ఇప్పుడు ఇందులో అయితే నేను పువ్వులు అయితే పెడుతున్నాను. ఫొటోస్కి అన్నిటికీ కూడా పువ్వులు అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ మనము దీపం తర్వాత ముట్టించుకోవాలి. ఫస్ట్ దేవుడికి కలశం పెట్టిన తర్వాత పువ్వులు అనేటివి పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా చేస్తానండి. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. నాకు వచ్చిన నేను స్టార్టింగ్ ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా అయితే చేస్తున్నానండి. ఇప్పుడు కుంకుమ తీసుకొని కుంకుమతోటి గోత్రనామాలు అయితే చదువుకుంటానండి. ఈ విధంగా మా గోత్రనామం చదివి మా ఇంట్లో ఉన్న నలుగురు పేర్లు అయితే చదువుతానండి. 5 సార్లు ఈ విధంగా కుంకుమతో గోత్రనామాలు అయితే చదువుకుంటాను.
గోత్రనామాలు అయితే చదువుకుంటూ ఇలా 5 సార్లనైతే వేస్తానండి. ఇంకా ఆ తర్వాత మాణిక్యాలు ఉంటాయి కదండి, వాటికి కూడా కుంకుమతోనైతే బొట్లు అయితే పెడతానండి. దీపం పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా పెట్టే ముందు కంపల్సరీ మాణిక్యాలకైతే కుంకుమ అనేది పెట్టాలండి. తర్వాత నేను దీపం అనేది అగర్బత్తితో ముట్టిస్తానండి. ఎడమ చేత్తో పడుతున్నాను ఏమనుకోవద్దు, మనకు ఒక చేత్తో వెలిగించి ఒక చేత్తో పట్టుకోవాలంటే కంపల్సరీ ఆ చేత్తో పట్టుకోవాలి. తర్వాత ఇంకా దీపం అయితే అగరబత్తితో పెడతాను. అగ్గిపెట్టెతోటి కూడా పెట్టొచ్చండి, చాలామంది పెడుతున్నారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే చాలామంది పెట్టొద్దు పెట్టొద్దు అంటున్నారు కాబట్టి ఇంకా నాకు అగరబత్తియే అలవాటు అయిపోయింది. అదే విధంగానే కంటిన్యూ చేస్తున్నాను. ఎప్పుడు దీపం పెట్టినా ఇంకా అగరబత్తితోనైతే దీపం అయితే ఈ విధంగానైతే వెలిగించుకుంటున్నానండి. దీపం వెలిగించేసి ఇంకా ఇప్పుడైతే మనము అభిషేకం చేసాం కదండి, అభిషేకం అయితే అయిపోయింది. గణేషుని అష్టోత్తరాలు అయితే చదువుకోవాలండి. 108 అష్టోత్తరాలు అయితే ఉంటాయి. ఇంకా దేవుడికి దండం అయితే పెట్టేసుకొని ఒకసారి అష్టోత్తరాలు అయితే చదువుకుందాము. ఈ విధంగా అష్టోత్తరాలు అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చేసేటప్పుడు మీకు ఏ పువ్వులు కానీ, పువ్వులు ఉంటే పువ్వులు వేయొచ్చండి, అక్షింతలు ఉంటే అక్షింతలు వేయొచ్చు, లేకపోతే కుంకుమ అయినా వేసుకోవచ్చండి దేవుడికి. అంటే మనము ఒక్కొక్క మంత్రం చదివిన కొద్దికి ఒక్కొక్కటి వేయొచ్చు, అలా అయినా వేసుకోవచ్చు. లేకుంటే మీకు వీలైతే వినాయకుడికి మాత్రం కంపల్సరీ ఆ రోజు మాత్రం సంకష్టహార చతుర్థి నాడైతే కంపల్సరీ వినాయకుడికి గరిక మాత్రం పెట్టాలండి. ఇది మాత్రం చాలా ముఖ్యము. కొందరు పూజ అనేది సాయంత్రం చేస్తారండి. నాకైతే సాయంత్రం వీలు కాదు, ఎందుకంటే నేను షాప్కి వస్తాను కాబట్టి. మార్నింగ్ వస్తే నాకు నైట్ 8 అవుతుందండి. కనీసం 5కి వచ్చినా కూడా నేను పూజ అనేది చేసుకునేదాన్ని. నాకు వచ్చేసరికి 8 అవుతుంది కాబట్టి నేనైతే పూజ మార్నింగే చేసుకుంటాను. కాకపోతే సాయంత్రం షాప్లో ఫొటోస్ ఉంటాయి కదండి, అప్పుడైతే కంపల్సరీ దీపం అయితే షాప్లో పెడతానండి. మీకు ఒకవేళ మార్నింగ్ ఈవినింగ్ వీలు కాని వాళ్ళు మార్నింగే అంతా చేసుకోవచ్చండి. మార్నింగ్ ఈవినింగ్ చేసే వాళ్ళు ఏమిటి అంటే మార్నింగ్ నార్మల్గా దీపం పెట్టేసి ఈ అభిషేకము ఇవన్నీ గరక తెచ్చి అవన్నీ కూడా సాయంత్రం చేసి ఒక పొద్దు అనేది ఈడుస్తారండి. చుక్కలు కనిపించిన తర్వాత మనకు అప్పుడు మనం మళ్ళీ వంట చేసుకొని టిఫిన్ తినే వాళ్ళైతే టిఫిన్ చేసుకోవచ్చు, లేకపోతే అన్నం తినే వాళ్ళైతే అన్నం కూడా వండుకొని తినొచ్చండి. కాకపోతే మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉండాలండి. ఒకవేళ ఉండలేము అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫ్రూట్స్ అయినా కూడా, జ్యూస్ అయినా కూడా, లేకపోతే ఏమైనా సేమియా లాంటి సీరా లాంటి స్వీట్స్ అయినా కూడా తీసుకోవచ్చండి.
మామూలుగా అయితే తక్కువ తినడమే మంచిది. నేనైతే ఆ రోజు ఏం తినను. ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ ఎప్పుడో ఒకసారి తింటాను, లేకపోతే మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి నైట్ వచ్చిన తర్వాత వంట చేసుకొని అయితే తింటాను. ఇప్పుడు అదే విధంగా రుణ విమోచన మంత్రం అయితే ఉంటుందండి, అది కూడా చదువుకోవాలండి. ఒకవేళ మీకు ఏమైనా అప్పులు కానీ అట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రం అది కూడా చదువుకోవాలండి. నేనైతే ఇలా దండం పెట్టుకొని చదువుకుంటున్నానని. అప్పుడప్పుడు పువ్వులు ఉంటే పువ్వులు, అక్షింతలు ఉంటే అక్షింతలు మధ్య మధ్యలో అయితే వెయ్యాలి. కాకపోతే ఉపవాసం మాత్రం మీరు ఉండాలి అండి, కంపల్సరీ ఉపవాసం ఉండాలి. ఒకవేళ తింటాము అన్న వాళ్ళు మాత్రం టిఫిన్ అయితే చేయొద్దండి కంపల్సరీ. ఎందుకంటే దేవుడికి ఇష్టమైంది మాత్రం ఉపవాసం కాబట్టి అందుకే టిఫిన్ అయితే కంపల్సరీ చేయొద్దు. ఈవినింగ్ మీరు ఒకవేళ మీకు తొందరగా ఆకలి అయితే 7:30కి అలా చుక్కలు చూసేసి తినొచ్చండి. ఈ విధంగా ఈ రెండైతే చదువుకొని తర్వాత సంకష్టహర చతుర్థిది కథనైతే ఉంటుందండి, వ్రత కథ ఉంటుంది, అది మీరు వినాలండి కంపల్సరీ వ్రత కథ అనేది వినాలి. ఇంకా ఈ విధంగానైతే పూజ అయితే నేను చేసుకుంటున్నానండి. మీకు ఒకవేళ పూజలో కనుక ఏమైనా తప్పు అని అనిపిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. నేను ఇవి చదువుకొని తర్వాత హారతి ఇస్తానండి. హారతికి కూడా నేను కర్పూరం అనేది వెయ్యనండి. ఈ విధంగా దూదితోనే చిన్నగా పువ్వొత్తి అయితే చేస్తానండి. పువ్వొత్తి చేసి ఇంకా దాన్ని కూడా అగరబస్తితోనైతే వెలిగిస్తానండి. ఇంకా మనకు వచ్చిన పాట మంగళహారతి పాట ఏదొస్తే ఆ పాటతోనైతే చేసుకోవచ్చండి. గణపతి పాట వస్తే గణపతిది, ఏదొస్తే ఆ పాటతోనైతే మనము హారతి అయితే ఇచ్చుకోవాలండి. నాకైతే సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మికి మంగళం అనే మంగళహారతి పాటనైతే వస్తుందండి. నేను ఎప్పుడూ పూజ చేసినప్పుడల్లా ఆ పాటనైతే కంపల్సరీ పాడతానండి. లేకుంటే శుక్లాంబరధరం విష్ణుం అది కూడా చేసుకోవచ్చండి. స్టార్టింగ్లో చేసుకోవచ్చు, లేకుంటే ఇలా హారతి ఇచ్చేటప్పుడైనా ఆ విధంగా మంగళహారతి పాట. ఒకవేళ మీకు ఏది రాకపోతే మీరు ఏ పూజ అయితే చేస్తున్నారో ఆ పూజ దేవుడిని తలుచుకుంటూ హారతిస్తే సరిపోతుందండి. ఇప్పుడు గణేషుని పూజ చేస్తే ఓం గం గణేశాయ నమః అని అనుకుంటా అయినా కూడా హారతి అయితే ఇచ్చేసి దేవుళ్ళకైతే చూపించి నేనైతే హారతి అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగానైతే మీరు పూజ అయితే చేసుకోవచ్చండి. తొందరగా అయిపోతుంది. మీరు ఒకవేళ కలశం కింద పెట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. దానికైతే పీట వేసి ముగ్గేసి ఇంకా ఫోటో పెట్టేసి మనము ఇంట్లో నైవేద్యం అవన్నీ చేసుకొని ఇంకా కలశం అయితే పెట్టుకోవాల్సి వస్తుందండి. నేను స్టార్టింగ్ నుంచి ఇలానే చేస్తున్నాను కాబట్టి సింపుల్గా ఈ విధంగా చేసుకున్న మనకు భక్తి ముఖ్యమండి, ఎంత చేసినాము అనేది కాదు. ఒకవేళ మీకు తీరికుంటే ఆ విధంగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా బెల్లం అయితే నైవేద్యం పెట్టి మళ్ళీ దీప ధూప నైవేద్యం సమర్పయామి అని దేవుడికైతే దీపము ధూపము నైవేద్యం అయితే చూపించానండి. ఈ విధంగా మంగళహారతి ఇచ్చి ప్రసాదం పెట్టేసి బెల్లం పెట్టినా సరిపోతుందండి. నేనైతే వేరే ప్రసాదాలు అయితే ఏం చేయను. చేసినా పిల్లలు తినరు కాబట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా మనకు అది చేసి నేను ఫాస్టింగే కాబట్టి చేసి ఎక్కడో మళ్ళా వేస్ట్ చేయడం కంటే కూడా దేవుడికి బెల్లం ప్రసాదం అయితే పెట్టేసి అక్షింతలు అయితే చేతిలో పట్టేసుకొని ఇంకా 5 ప్రదక్షిణలు అయితే చేస్తానండి. ఎప్పుడు పూజ చేసినా కూడా ఈ విధంగా 5 ప్రదక్షిణలు అయితే చేసేసుకొని ఇంకా అక్షింతలు అయితే అక్కడ దేవుని ముందు అయితే పెట్టాలండి. ఈ విధంగా దేవుడి ముందు పెట్టేసి ఇంకా కంపల్సరీ గణేషునికి ఇష్టమైంది ఈ విధంగా గుంజీలు అయితే తీయాలండి. నేను 11 అయినా 21 అయినా 5 అయినా మీకు ఒకవేళ చేత కాకపోతే 5 అయినా తీసి ఈ విధంగా ముక్కు అయితే నాలుక రాసి ఈ పూజలో ఏమైనా తప్పుంటే క్షమించు దేవుడా అని ముక్కు నాలుక రాసి హారతి అయితే తీసుకోవాలండి. ఒక్కసారి నేను ఇందాక గోత్రనామాలతో కుంకుమ అయితే చేశాను కదండి, ఆ కుంకుమని నేను ఈ విధంగా పుస్తలకి పెట్టుకొని మళ్ళీ కుంకుమ ఇట్లా పాపిట్లో పెట్టుకొని కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటానండి. ఇక్కడైతే అంతా క్లీన్ చేశానండి. ఏ విధంగా ఉందో ఒకసారి చెప్పండి. అలాగే తులసి దగ్గర కూడా దీపం పెట్టానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.